చూస్తున్నాం. ఆయన విశ్వాసులకు తండ్రి. ఒకవేళ తన విశ్వాసమే అందరికీ ఒక స్థిరమైనటువంటి ఆ కొలమానం, కొలత అనమాట. అబ్రహాం యొక్క విశ్వాసం అంటే విశ్వాసం కలిగి ఉన్నామా? లేకపోతే దావీదుని గురించి చెప్తాడు ఆ రాజుల కాలంలో, ఆ గ్రంథాలన్నింటిలో, రాజుల గ్రంథాలన్నింటిలో రాస్తూ తన పితరుడైనటువంటి దావీదు నడుచుకున్నట్లుగా దేవుని చిత్తానుసారంగా ఆయన మార్గంలో నడుచుకున్నాడు పలానా వాడు అని రాస్తాడు. అంటే అక్కడ స్టాండర్డ్ ఎవరు? ఆ దావీదుని స్టాండర్డ్ గా చూపించారు. విశ్వాసంలో ఆ దేవుని వాక్యంలో ఆది నుండి అంతవరకు మనకి స్టాండర్డ్ ఏంటంటే దేవునితో క్రీస్తు యొక్క విశ్వాసము అనేటువంటి అనుభవం. అది ఇక విశ్వాసం కాదు, క్రీస్తు అనేది ఒక మాదిరికరమైన స్థితి. విశ్వాసంలో నమ్మకంగా సాగి వెళ్ళిన వాడు అబ్రహాము. కాబట్టి ఆయనకి ఏం పేరు పెట్టాడు? విశ్వాసులకు తండ్రి అని పేరు పెట్టాడు. ఆ విధంగా మనల్ని మనం ఆ పోల్చుకోవడానికి ఇక్కడ అబ్రహాంతో కూడా మాట్లాడితే ఏమంటాడు? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడుగా నీవు జీవించాలి.